మాకు ఎందువల్ల వస్తుందని చెప్పాలి, అది మా ఊరిని కాపాడాలి.
అమ్మ తల్లి నాకు పోయింది తల్లి.
ఏం లేదు,
అటు చూడు బాబు, అటు చూడు.
చిన్నదే కదమ్మా, అయిపోయింది.
సార్ తేరా హోయ్ సార్. అదే ఫోన్ నెంబర్ చెప్పు.
ఏడు ఆరు ఏడు
ఏడు ఆరు ఆ.
ఏడు నాలుగు సున్నా.
అన్న, ఇవన్నీ నాకు ఎక్సెల్ షీట్ అన్న, ఈ నంబర్
మదిపాడులోనే ఇక్కడ లేదు.
నాకు చేసి నాకు వాట్సాప్లో.
ఎప్పటి నుంచి బాగాలేదు?
ఐదేళ్ళు.
ఐదేళ్ళ.
నీకు అసలు కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని నీకు అసలు ఎవరు చెప్పారు ఫస్ట్ టైం?
నేను ఆత్మకూరు పోయిన కాళ్ళు వాసి.
కాళ్ళు వాసాయి.
వాసి.
ఫస్ట్ కనుక్కోవటం కాళ్ళు వాసాయి.
జ్వరము దగ్గు వచ్చింది. ఏంటంటే జ్వరం దగ్గు వచ్చినది అని చెప్పి ఆత్మకూరు పోయినాం. ఆత్మకూరు ఆసుపత్రిలో నాలుగు రోజులు ఉండించుకోవాలి. ఇంకా మని ఆత్మ గవర్నమెంట్ ఆసుపత్రి ఆమె ఆ నుండి ఇంక ఇంటికి వద్దాం అనుకుంటే మా పిల్లలు ఏమన్నారంటే, ఇంటికి పోయినా బాగలేదు అని ఎంతన్నా ఖర్చు కానీ నెల్లూరు పోదామని ఆడికి పోయి ఆడ చూపించుకుంటే ఆడి కిడ్నీ
ఎక్కడే హాస్పిటల్లో
ముఖం వాయలే.
ఆయన చక్కెర వస్తారు.
పెద్ద ఆయన.
చక్కెర.
పెద్ద ఆయన ఇచ్చుడు ముఖం బాగా వాయలే.
పెద్దాయన షుగర్ వచ్చింది కొత్త షుగర్ మాత్రలు. పెస్టిసైడ్స్ స్ప్రేయింగ్ వీళ్ళలో లేదు అడిగాను.
అవును సార్, అదే.
నార్మల్ ఉన్నారు కానీ పెస్టిసైడ్స్ ఎక్స్పోజర్ లేదు, తక్కువ.
ముగ్గురు వచ్చారు.
ఆ, ఏం వాడతారు ఎక్కువ చూసాము?
ఏం పంటలు ఈ పక్క పండేది?
సేఫ్ వచ్చింది. మూడు మూడు శాంపిల్స్ ఇచ్చింది. మేము ఓన్గా డబ్బులు చేయించాం దాంట్లో.
బద్దెలు బద్దెలు చేసుకోమని బద్దెలకి.
ఆమె ఏమన్నా ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కట్ట ఎంత ఉండేది?
ఆ, లేదు, ఏం లేదు.
దేనికి వెళ్ళేది కాదు.
ఇప్పుడు బద్వేల్లో మీ- మన ఊరు నుంచి ఎంతమంది వెళ్తారు డయాలసిస్ కి మీకు తెలిసినంత వరకు?
నేనుంటే ముగ్గురు పోతారు, ఒక ఆయన చనిపోయాడు. ఇద్దరు పోతారు, మేము కూడా చనిపోయాం.
ఎందుకంటే అక్కడ ఏమన్నా
ఈ నెల వచ్చు.
మారకూడదు మేడం.
ఆహా, వీళ్ళు బద్వేల్లో ఒకసారి, నెల్లూరు ఒకసారి.
అంటే జర్నీకి దూరం అవుతుందని.
అట్లా మారితే ఏం చేయాలంటే సోమవారం కలెక్టర్ లెటర్ పెట్టుకొని ఇట్లా మారాము కానీ మాకు స్తోమత లేదు అంటే కలెక్టర్
ఏదైనా ఉండి వస్తుంది.
గ్యాస్ట్రైటిస్.
ఉందిలేమ్మా, ఇదిగో ఉన్నాయి మందులు ఇక్కడ ఉన్నాయి. కాదు సార్, అసలు దీంట్లో అంత అబ్నార్మల్ ఎలివేషన్ ఏం కూడా లేదు సార్.
నీకేం బాగుందంట.
మరి అంతే.
ఫోబియా నీకు, నాకు బాగాలేదని. నీదే కదా అది. భయపడబాకు, అన్ని తింటుండు. ఏదైనా అసలు తిండి కూడా మానేస్తావు కనీసం ఇప్పుడు.
Grade three bilateral renal parenchymal changes. ఏమన్నా అల్ట్రాసౌండ్లో ఏమన్నా చిక్కిందా వీళ్ళకి అలాగా?
రిపోర్ట్.
ఆ, ఇదే సార్.
రీనల్ పారెన్కైమల్ డిసీజ్ అంటే
సార్, ఇది ఇరవై ఐదు సింపుల్ రీనల్ కార్టికల్ కూడా లేదు కదా.
కానీ పారెన్కైమల్ డిసీజ్ అంటే
అదే సార్, నాకు అర్థం కావట్లేదు. ఈ కేస్ షీట్ రాయటం ఏమో parenchymal disease, but here report it is it is it has been given that simple renal cortical cyst.
Both రెండు ఒకటేనా?
బోత్ ఒకటే.
ఇది నారాయణ మేడం.
కింద మళ్ళీ
వరకు ఆ, వీళ్ళు ఈ ఊర్లో వాళ్ళు చెప్పడం ప్రకారం ముగ్గురు డయాలసిస్ తీసుకుంటున్నారు కిడ్నీ వ్యాధితో బాధపడుతూ. ఒక పది మంది వరకు మందులు తీసుకుంటున్నారని చెప్పారండి.
ఎంతమంది మరణించారు సార్?
ఇ- ఇద్దరు మరణించారని అని చెప్పారు. వాళ్ళకి కాకపోతే వాళ్ళకి ఆ కిడ్నీ వ్యాధితో పాటే వాళ్ళకి కోమార్బిడిటీస్ అంటారు, అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు గత ఆరు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ డయాలసిస్ తీసుకుంటూ ఉన్నారు. ఆ, సో దాని తర్వాత మరణాలు సంభవించాయి, రెండు మరణాలు సంభవించాయి.
మొత్తం మీరే నడిపించారు.
Thank you madam.
నమస్కారం, నా పేరు మల్లు స్వాతిరెడ్డి, కంప సముద్రం గ్రామం. గత కొంతకాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నటువంటి కంపసముద్ర గ్రామం ఎస్సీ కాలనీ వాసుల గురి వాళ్ళ ఇబ్బందుల గురించి మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు విన్న వెంటనే తక్షణమే డిఎంహెచ్ఓ అధికారులతో మాట్లాడి గ్రామం పట్ల, ప్రజల పట్ల తక్షణమే చర్యలు తీసుకొని వాళ్ళ ఆరోగ్యం గురించి సే వాళ్ళ ఆరోగ్యం గురించి మొత్తం నమూనాలు సేకరించి ఆరోగ్యం నమూనాలు సేకరించి తక్షణమే వాటి మీద చర్యలు తీసి వాటి గురించి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా తక్షణమే డిఎంహెచ్ఓ అధికారులు తెలియజేయడం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు మా గ్రామ ప్రజల ఆరోగ్యం గురించి తను తీసుకున్న జాగ్రత్తలు, బాధ్యతాయుతమైన సేవని గుర్తించి ప్రజల తరపున, గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.